మీనరాశి ఈ ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమః. డిసెంబర్ పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం మీనరాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారికి మనం బాగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, రాశిలోనే రాహువు, ద్వితీయంలో గురుడు, వ్యయంలో శని. అంటే ముందు వెనుకలు అన్న ముందు భాగంలో గురుడి యొక్క బలం బాగానే ఉంది, పబ్లిక్ రిలేషన్స్ అన్నీ బాగుంటాయి, ఆర్థిక వ్యవహారాలు కూడా ఇబ్బందులు ఉండవు. అయితే మనల్ని ఇబ్బంది పెట్టేవారు శ్రమ, చికాకులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సడన్గా కోపం రావడం, టూ మినిట్స్ ఉండడం, పోవడం, అకాలమైన నిర్ణయాలు, ఆకస్మికమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు అకాలంలో. అంచేత అటువంటి నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క చేసేటువంటి పనులు మీ యొక్క నియంత్రణలో ఉండాలి. అంటే మీరు ఇది ఏది చేయాలి అనేటువంటి విషయాన్ని బాగా ఆలోచించి ముందరికి వెళ్ళాలి. లేదా శత్రువుల యొక్క ఇబ్బంది, లేదా అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న ఆర్థిక వ్యవహారాల్లో తగాదాలు తెచ్చుకునేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి వార ప్రారంభం నుంచి గురువారం వరకు అత్యద్భుత అత్యద్భుతంగా ఉంటుంది. శుక్రవారం, శనివారం పెద్దగా యోగించేటువంటి అవకాశాలు కనపట్టలేదు. ఏదైనప్పటికీ కూడా మనోవికాసం, మనోధైర్యంతో ముందుకు పెడతారు. అయితే ఈ రాశి వారికి రవి యొక్క బలం చాలా దశమ స్థానంలో రవి ఉండడం వలన నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. కొన్ని ఒడిదుడుకులు తగ్గుతాయి. మానసికమైనటువంటి ఒత్తిళ్లు కూడా మీకు తగ్గుతాయి. ప్రతి పని యందు శ్రద్ధతో వెళ్ళండి. అలాగనే రాజకీయ నాయకులకి పెద్దగా యోగంగా లేదు. వృత్తుల పరంగా చూసినట్లయితే కూడా మనకి చికాకు చికాకుగానే ఉంది. ఇది కేవలం ఆర్థికంగా, సంతానపరంగా మాత్రమే బాగుంటుంది. మిగిలిన విషయాలు మాత్రం ఆలస్యం అవుతూనే ఉంటాయి. వ్యాపార పరంగా కూడా నూతన వ్యాపార విషయాల్లో ఆలోచన చేయాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, నూతన వ్యాపారం చేసేటప్పుడు కానీ మీ యొక్క సొంత జాతకంలో శాటర్న్ ప్రభావం ఎంతవరకు ఉందో చూసుకుని అనుకూలమైతేనే చేయాలి, ప్రతికూలమైతే మాత్రం చేయకూడదు. అంటే వ్యక్తిగత జాతకం కూడా ఒక్కొక్కసారి చాలా అవసరం అవుతూ ఉంటుంది. మనం ప్రస్తుతం చెప్పుకునే గోచారమైన వ్యక్తిగత జాతకంలో శాటర్న్ బలం బాగా అనుకూలంగా ఉన్నట్లయితే ఇబ్బందులు తగ్గుతాయి. మరి ఈ రాశి వారు శని భగవాన్ని పూజించండి, శని స్తోత్రాన్ని పఠించండి, శనివారం నియమం పాటించండి. హనుమాన్ చాలీసా కూడా చదివినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో గోల్డ్ కలరు ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. మరి ఆ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ఈ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి.